హలో హాయ్ అండి అందరికీ. సో నేనైతే గ్రీన్ చిల్లీ చికెన్ చేద్దామని చెప్పేసి అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, చేద్దామని వీడియో తీద్దామని. సో అంతలోపే మా వారు వచ్చేసారు. సో నేను చేస్తానులే నువ్వు వీడియో తీసుకో అని చెప్పేసి ఈ రెసిపీ అయితే మా వారు చేశారనమాట. చూడండి ఎలా చేస్తున్నాడో. నేనైతే వీడియో తీశాను, చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మా వారైతే ఈరోజు గ్రీన్ చిల్లీ చికెన్ అయితే చేస్తున్నాను అనమాట, fry. So first of all అయితే చికెన్ ఇలా వేశారనమాట. సో ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత కాసంత అల్లము పసుపు అయితే వేశారు. మా వారికి చాలా బాగా వచ్చండి వంటలు, నాకన్నా చాలా బెటర్గా చేస్తారు. చూడండి, మిక్సీ పట్టుకున్న చిల్లీ పేస్ట్ అయితే వేశారు. ఇది బాగా డీప్ ఫ్రై కావాలన్నమాట, ఆ ఫ్లేవర్ అంతా పోవాలన్నమాట. ఆయిల్ బాగా మగ్గనిస్తేనే బాగా టేస్ట్ అనిపిస్తుందండి. అప్పుడు కాస్త టమాటా వేశాడు. మనం ఫ్రై చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో ఈ రెసిపీ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మేము ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి, సాల్ట్ వేసాడు. ఇప్పుడు నిజంగా బాగా టేస్ట్ అనిపించిందండి, భలే టేస్ట్ అనిపించింది. ఎందుకంటే రొటీన్గా ఎప్పుడు మనం చిల్లీ పౌడర్ వేసుకుంటాం కదా. సో నేను మేమైతే ఇప్పుడు గ్రీన్ పే చిల్లీ పేస్ట్ అయితే వేసాను అనమాట చికెన్లో. చూడండి గ్రీన్గా ఎలా కనపడుతుందో. ఫ్లేవర్ మాత్రం నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, గుమాయిస్తుంది. చూడండి ఎంత బాగా అయిందో. అంతేనండి, చూడండి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా చేసేసారు మా వారైతే. కొబ్బరి పొడి కూడా వేసాము, ఎందుకంటే మనం చిల్లీ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కాస్త స్పైసీగా ఉంటుంది కదా అని చెప్పేసి కొబ్బరి పొడి అయితే వేసాము. ఆ కొబ్బరి పొడి మిక్సీ పట్టినప్పుడే దాంట్లోనే ఇలాచి లవంగా కూడా మిక్స్ చేసామన్నమాట. సో కాబట్టి స్పైసీగా చాలా స్పైసీగా అనిపిస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో చూడండి ఎలా అయిందో. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మా వారికి నాన్ వెజ్ అంటే చాలా లైక్ అని చెప్పేసి. తను మాత్రం ఈ నాన్ వెజ్ వరకు మాత్రం చాలా ఓపికతో చేస్తారండి, చాలా ఇష్టంగా చేసుకుంటారు. చూడండి ఇప్పుడైతే ధనియా పౌడర్ వేస్తున్నాడు.
ఈ ఫ్రై మాత్రము వేడివేడి అన్నంలోకైనా అండ్ చపాతీలకైనా జొన్న రోటీ అయినా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడండి ఎలా అయిందో. సో మేమైతే లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. చూడండి ఎలా అయిందో. లాస్ట్కి అయితే కొత్తిమీరతో గార్నిష్ చేశాడు. కాసంత లెమన్ కూడా వేసాడనమాట. ఎందుకంటే మనం చిల్లీ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి లెమన్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కాసంత లెమన్ అయితే వేసాడు. చూడండి ఎంత బాగా అయిందో, అబ్బా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. సో మేమైతే చివరికి ఇద్దరం ఇలా కలిసి భోంచేస్తున్నాం అనమాట. చాలా బాగా టేస్ట్ అయిపోయిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? చేస్తే ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు ఇలా ఎంకరేజ్ చేస్తుంటే మరిన్ని వీడియోలు మా ఇంట్లో అయితే నేను ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నామని చెప్పేసి మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటాను. బాయ్ అండి, మేమైతే భోంచేస్తున్నాము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Bye bye.